జ్యోతికారెడ్డిని ఘనంగా సత్కరించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇక చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డి మండలం గురువైగూడెం గ్రామానికి చెందినటువంటి దల్లి జ్యోతికారెడ్డికి మానవతా కళ్యాణ మండపంలో ఘనంగా సత్కరించారు. ఇక నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. ఈమె గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్రలో జగన్తో పాటు అడుగులు అడుగు వేస్తూ జగనన్న గుండెల్లో కీలక మహిళా నేతగా గుర్తింపు పొంది ఆ గుర్తింపు ప్రతిఫలంగా జ్యోతికారెడ్డిని రాష్ట్ర రెడ్డిక కార్పొరేషన్ డైరెక్టర్గా నేడు ఎన్నిక చేశారు. ఇక ఇటీవలే ఆదివారం నిర్వహించినటువంటి సన్మాన సభలో ముఖ్య అతిథులుగా చింతలపూడి నియోజకవర్గం సమన్వయకర్త కంబం విజయరాజు, రాష్ట్ర రెడ్డిక కార్పొరేషన్ చైర్మన్ దుక్కా లోకేశ్వరరావు రెడ్డి పాల్గొన్నారు. ఇక ఈ సన్మాన సభలో విజయరాజు గారికి, లోకేశ్వర్ రెడ్డి గారికి, జ్యోతికారెడ్డి గారికి దుశ్శాలువతో కప్పుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు పాల్గొని ఘనంగా సత్కరించారు. అభినందన సభలో విజయరాజు మాట్లాడుతూ నామినేటెడ్ పదవుల్లో మహిళలకు పెద్దపీట వేస్తూ అధిక ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
మరి ఇంకా డయాస్ మీద కొనబడుతున్నటువంటి డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అధ్యక్షులు గొందేశి మహేశ్వర రెడ్డి గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మహేశ్వర రెడ్డి. గురు లక్వ సర్పంచ్ సత్యవేణి గారు. మరి ఈరోజు ఈ సమావేశం గురించి ఇచ్చాపురం నుంచి వచ్చినటువంటి మన దుక్కా లోకేశ్వర రెడ్డి గారు, రిటైర్డ్ ఉపాధ్యాయులు, ఎంఏ చదివిన వారు, ఆయనకి సన్మానం చేసుకుంటాం మాకు గర్వకారణంగా. మరి మన చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి ఖమ్మం విజయరాజు గారిని దుక్కా లోకేశ్వర రెడ్డి గారు సన్మానిస్తారు.
చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా సమన్వయకర్త నియమించిన గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సమావేశంలో జ్యోతిరెడ్డి గారి పదవీ బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా రెడ్డిక కార్పొరేషన్ డైరెక్టర్ గా మరి ఉమ్మడి గోదావరి జిల్లాల ప్రతినిధిగా ఒక బృహత్తరమైన బాధ్యత ఆవిడ మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన మీద ఉంచిన బాధ్యతలను ఆవిడ గుర్తెరిగి మీ సామాజిక వర్గానికి అలాగే మన వైఎస్ఆర్ పార్టీకి కూడా మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్ష తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏ దేశ చరిత్ర అయితే
ఎక్కడైతే అణగారిన వర్గాల అభివృద్ధి ఉంటుందో, ఎక్కడైతే ఎక్కడైతే వెనకబడిన వర్గాలు, వెనకబడిన తరగతులు అభివృద్ధి పదం వైపు నడిపిస్తాయో ఆ దేశం అభివృద్ధి వైపు నడుస్తుందని.